హాయ్ అండి, welcome back to Amma cute channel. Today recipe వచ్చేసి చికెన్ లెగ్ పీస్ ఫ్రై. చాలా సింపుల్గా అండ్ స్పైసీగా జ్యూసీగా ఎలా చేయాలో చెప్తాను చూడండి. Very easy recipe. So ముందుగా లెగ్ పీస్ని శుభ్రంగా వాష్ చేసుకుని వీటిని మనం ఘాట్లు పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఘాట్లు పెట్టినవి ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే మనకి మసాలా అనేది అందులో కంటూ వెళ్ళి బాగా ఫ్రై అవుతుందన్నమాట లెగ్ పీస్ అనేది. ఓకేనా? ఈ విధంగా రెండును ఘాట్లు పెట్టుకోండి చాకు సహాయంతో. ఆ తర్వాత ఇందులో మనం మసాలాని యాడ్ చేయాలండి. ముందుగా 1 టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకోండి. 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకుని నెక్స్ట్ 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ గరం మసాలా పౌడర్, అదేవిధంగా కొద్దిగా కార్న్ఫ్లోర్ అనేది వేసుకోండి లైట్గా కోటింగ్ కోసం. అందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోండి. నెక్స్ట్ ఆయిల్ కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం చికెన్ లెగ్ పీస్కి పట్టే విధంగా బాగా మసాజ్ చేయండి. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే కనుక అదే వేసుకోండి, కార్న్ఫ్లోర్ స్కిప్ చేసి. ఓకేనండి. సో ఈ విధంగా మసాలా మొత్తం చికెన్ లెగ్ పీస్కి పట్టే విధంగా బాగా కలపాలి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత మూత పెట్టి 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా వేయడం వల్ల మనకి మసాలా అనేది ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లెగ్ పీస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. సో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేయాలి. ఓకేనా? ఈ విధంగా మగ్గించాలి. మూత పెట్టడం వల్ల మనకి ఫాస్ట్గా ఉడుకుతుందండి ముక్క అనేది. సో ఈ విధంగా 3 నిమిషాల తర్వాత స్లోగా టర్న్ చేయండి రెండు పీసులను కూడాను. గరిటతో స్లోగా తిప్పండి, లేదంటే మసాలా అనేది ఊడిపోతుంది. మీకు హోల్డర్ ఉంటే హోల్డర్తోనే తిప్పండి, దానివల్ల మనకి ఫాస్ట్గా టర్న్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా టర్న్ చేశాక ఇంకా 3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. ఓకేనండి. పైన కొద్దిగా మసాలా అనేది ఉడిపోయింది కదా, సో నేను ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. సో తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఓకేనా? సేమ్ 3 మినిట్స్ తర్వాత మనకి పైన కింద బాగా వేగిందండి. ఇంకొక 2 మినిట్స్ పాటు మరొకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి క్రిస్పీనెస్గా ఫామ్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా తిప్పుకొని మూత పెట్టక్కర్లేదండి ఈ టైంలో. మనం ఈ టైంలో మూత పెడితే ముక్క అనేది మెత్తగా వస్తుంది. సో ఓన్లీ 3 స్టార్టింగ్లోనే మూత అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ముక్క అనేది బాగా క్రిస్పీగా అండ్ జ్యూసీగా వస్తుంది. చాలా ఈజీ రెసిపీ అండి. ఓకేనండి. ఈ విధంగా అన్ని వైపులా ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి.
చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. And home made garam masala use చేయడం వల్ల ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. బయట ప్యాకెట్స్ అవి యూస్ చేయకుండా ఇంట్లో వాటిని యూస్ చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. లెగ్ పీస్ అనేది చాలా క్రిస్పీగా జ్యూసీగా వస్తుంది. మా పాపకి చాలా బాగా నచ్చిందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.